నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను రీసెంట్గా మా బావగారి మనవరాలు మెచ్యూర్ అయిందని ఆకుల మీద కూర్చోబెట్టే పేరంటం, మేనమామ కావిడి, వీటన్నిటినీ చక్కగా మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. దానికి కొనసాగింపే, అంటే దానికి కంటిన్యూషన్ వీడియో పార్ట్ టూ అనుకోండి. ఆ వీడియోని ఇప్పుడు మీ అందరితో పంచుకుంటానండి. ఈ వీడియోలో ఏంటంటే పాపకి ఆరో రోజు స్నానం చేయించి ఆకులు వేసిన ముత్తైదులందరికీ భోజనాలు పెట్టడము, తర్వాత పాపకి కుండల్లో కలిపే ప్రోగ్రాం అంటారు కదా అది, బంతి, ఇవన్నీ ఈ వీడియోలో ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కూడా ఇంతకుముందు నేను పోస్ట్ చేసిన వీడియో లింక్ ఇక్కడ ఇస్తాను. ఆ వీడియో చూసి నెక్స్ట్ కంటిన్యూషన్గా ఇది చూడండి, మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అందుతాయి అన్నమాట. అయితే మెచ్యూర్ అయిన రోజు మీరందరూ చూశారు కదా, ఏడుగురు ముత్తైదువులతో ఏడు తాటాకులు వేయించి వాటిపైన ఆ పాపను కూర్చోబెట్టారు. అందుకే ఈ పాపకి ఆరు రోజు రాత్రిపూట చక్కగా దొంగ స్నానం అని అంటారు కదా, ఒక్కో సైడ్ ఒక్కలా పిలుస్తారు. అలా చీకటి పడిన తర్వాత ఎవ్వరూ చూడకుండా చాకలావిడితో ఈ పాపకి స్నానం చేయిస్తారు. అలా స్నానం చేయించిన తర్వాత ఆకులేసిన ముత్తైదువులందరికీ ఇలా కూర్చోబెట్టి, ఆ స్నానం చేయించిన ఆ పాపని బొమ్మని కూడా కూర్చోబెట్టి అందరికీ భోజనాలు పెట్టారండి. తర్వాత రోజు ఏంటంటే కుండల్లో కలిపే పేరంటం అని అంటారనమాట, మా సైడ్ అలాగే అంటారు. తర్వాత బంతి చేసుకుంటారు. అది యాక్చువల్గా పదిహేనో రోజు అలా చేసుకుంటారు. మా వాళ్ళు ఏంటంటే ఈ కుండల్లో కలిపే రోజే బంతిలాగా కూడా పెట్టేసుకున్నారు. ఇదిగోండి, అది నెక్స్ట్ రోజు అంటే ఏడవ రోజు అనమాట. ఏడవ రోజు కుండల్లో కలిపే కార్యక్రమానికి ముత్తైదువులందరినీ కూర్చోబెట్టారు. తొమ్మిది మంది ముత్తైదువులను పెడతారండి. తొమ్మిది మందితో పాటు పాప ప్లస్ ఆ బొమ్మ, చెక్క బొమ్మను పెట్టారు కదా పాపతో పాటు, మొత్తం పదకొండు మంది అనమాట. అందరికీ కూడా ఆ మెచ్యూర్ అయిన పాపతో పాటు వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు కుంకుమ గంధం ఇచ్చి కాళ్ళకి పసుపు రాసి paaraani పెడతారండి. చాలా ముచ్చటగా ఉంది కదా చూస్తుంటే. నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఇవన్నీ కూడా మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, ఆడపిల్లకి చేసుకునే చక్కటి ముచ్చట్లు అని చెప్పానండి. వాటన్నిటినీ కూడా మీరందరూ చాలా బాగా ఆదరించి నిజమేనండి చాలా బాగుంది అని అన్నారు. నాకు భలే సంతోషం అనిపించిందండి. ఎందుకంటే సాంప్రదాయాలని, మన పద్ధతుల్ని గౌరవించే వాళ్ళు మనలో ఇప్పుడు చాలామంది ఉన్నారని నాకు మన వీడియో ద్వారా ఇంకా తెలిసింది. నాకు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నా కూడా నేను కూడా అలాగే చక్కగా ఎంజాయ్ చేశానండి. నేను కూడా ఒక ముత్తైదు దీనిలో ఉంచారు నన్ను కూడా. సరే ఇలా చక్కగా పసుపు రాసి ఇలా paaraani పెడుతుంటే చాలా సంతోషం అనిపించింది. నాకు కూడా నా పెళ్లి రోజులు గుర్తొచ్చినాయి. మన తెలుగింటి సాంప్రదాయాలు ఎందులో ఉన్నా కూడా అవి చిన్నగా చేసుకున్నా కూడా చాలా కళకళలాడుతా చాలా బాగుంటాయి కదండి. అవి మనం అవలంబించట్లేదేమో అనిపిస్తుంది నాకు. అంటే మనము ఎక్కువగా జనరేషన్ మారిపోయింది, ఈ పాత పద్ధతులు ఏంటి ఇవన్నీ అని అనుకోకుండా ఎంత గ్రాండ్గా చేసినా కూడా ఇలా ట్రెడిషనల్గా అంటే పాత పద్ధతిలో చేసిన ఫంక్షను ఎంతో నిండుగా కళకళలాడుతూ ఉంటుందని నా మనసుకు అనిపిస్తుందండి. ఇది ఈ ఫంక్షన్ అని కాదు, ఏదైనా కూడా మనం చిన్నగా చేసుకున్నా కూడా అది చక్కగా మన పెద్దలు పెట్టిన పద్ధతిలో చక్కగా ఇంటికి మంగళతోరణాలు కట్టి చక్కగా గుమ్మానికి పసుపు రాసుకుని మనం కూడా ఇంట్లో ఉన్న ఆడాళ్ళం కూడా కళకళలాడుతూ చక్కగా రెడీ అయ్యి మంచి చీర కట్టుకుని తిరుగుతా ఏ పనైనా చేసుకుంటుంటే ఇంకా చూడటానికి రెండు కళ్ళు చాలవేమో. ఈ ఈ కళ ముందు మనం ఎన్నో వేలు పెట్టి ఎంతో ఇంపోర్టెడ్ ఫ్లవర్స్ అవి తెచ్చి డెకరేషన్ చేసి బయట ఫంక్షన్స్ చేస్తున్నారు కదా. నిజమే, అవి చూస్తే చూడగానే అబ్బా చాలా బాగుంది అని అనిపిస్తుంది. కానీ వీటిలో ఉన్న నిండుదనము, ఆ తెలుగింటి కళ రాదేమో అనిపిస్తుందండి. నాకు అలాగే అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు మా పాపది చక్కగా ఇలా ముత్తైదువులందరినీ రెడీ చేసి పాపని పాపని కూడా చక్కగా రెడీ చేసి ఇంకా ఈ పదకొండు మందిని కూర్చోబెట్టి ఇప్పుడు పాపతో ఈ ముత్తైదువులందరికీ వడ్డన చేయిస్తారండి. ఈ వడ్డన కూడా కరెక్ట్ వేలో కాకుండా రెండు చేతుల్ని ఇలా ఇలా అటు ఈ కుడి చెయ్యి ఎడం వైపు, ఎడం చెయ్యి కుడివైపు అలా వచ్చేటట్టుగా పెట్టి అలాగే ఒక ట్రిప్పు ఇద్దరి విస్తరాకులు వేసి మళ్ళీ రెండో ట్రిప్పు మళ్ళీ చేతులు మళ్ళీ మార్చుకుని మళ్ళీ మార్చుకుని మళ్ళీ అలా అనమాట. అలా పదకొండు రకాల ఐటమ్స్ని అట్టు, ariselu, అన్ని రకాల sweets, pandootamboolam వీటన్నిటినీ కూడా ఈ పదకొండు విస్తరాకుల్లో ఆ పాపతో చక్కగా వడ్డన చేయిస్తారండి. వీటన్నిటిలో కూడా నాకు అర్థమైంది ఏమనిపిస్తుందంటే, అంటే జనరల్గా మన సైడు అంటే మన తెలుగులో అట్ల వాయనాలని, అరిసెల వాయనాలని ఇవన్నీ కూడా ఆడపిల్లకి జీవితంలో ఇంకా ముందుకెళ్ళే క్రమంలో పెళ్ళైన తర్వాత ఈ వాయనాలన్నీ తీరుస్తారు కదా, వాటన్నిటికీ నాంది ఇక్కడి నుంచే మొదలవుతుందండి. నేను మొన్న చెప్పాను కదా, ఆడపిల్లకి తొలి పండగ, తొలి ముచ్చట అని. ఆ ముచ్చట్లన్నీ ఇక్కడే స్టార్ట్ అయినాయి అనమాట. చక్కగా ఆ పాప ariselu, atlu ఇవన్నీ కూడా వచ్చిన ముత్తైదువులకి, కూర్చున్న ముత్తైదువులందరికీ కూడా అందరి విస్తరలో పెట్టింది. ఇందులో తన విస్తరి ఉంటుంది, బొమ్మ విస్తరి కూడా ఉంటుంది. ఈ పదకొండేటికి ఆ పాప పాపం ఏమీ కష్టపడకుండా ఎంత ఓర్పుగా వాళ్ళ అమ్మ, పక్కనున్న అమ్మమ్మలు వీళ్ళందరూ చెప్తూ ఉంటే ఏమీ చిరాకు పడకుండా చక్కగా వడ్డించిందండి. నాకు భలే ముచ్చట అనిపించింది. ఎందుకంటే ఇప్పటి పిల్లలు కాలేజ్కి, అదే కాన్వెంట్స్కి అట్లా వెళ్ళే పిల్లలు ఇవన్నీ ఈ పాత పద్ధతుల్ని చేయటానికి ఇష్టపడరు కదా. కానీ మా పాప చక్కగా ట్రెడిషనల్ పద్ధతులన్నింటినీ ఏమీ విసుక్కోకుండా చాలా ఇష్టంగా చేసిందండి. ఇవన్నీ కూడా వాళ్ళకి పెద్ద అయిన తర్వాత మంచి మెమరీస్గా మిగిలిపోతాయండి. తర్వాత ఇలా వడ్డన చేసిన తర్వాత నేను చెప్పాను కదా kundallo kalapatam అని, వాటి కోసము చక్కగా ఉప్పు, బియ్యం కడిగిన నీళ్లు, మజ్జిగ, వీటిని మట్టి పిడతలు అంటారు కదా, చక్కగా చిన్న చిన్న మట్టి కుండల్లో వాటికి పసుపు రాసి కుంకుమ పెట్టి ట్రెడిషనల్గా వాటిల్లో ఇవన్నీ పోసారనమాట. దీంట్లో కూడా ఆ పాప చేతులు కుడి చెయ్య ఎడం వైపు, ఎడం చెయ్యి కుడివైపు పెట్టి అన్నిట్లో చక్కగా మూడు మూడు సార్లు తన వేలు ముంచాలన్నమాట. దీని అర్థం ఏంటంటే మనకి పాప మెచ్యూర్ అవగానే తను రెస్ట్గా ఉండాలి, ఒక పక్కన ఉండి అని చెప్పేసి ఒక పక్కన కూర్చోబెట్టి తనకంతా సాత్విక ఆహారం ఇచ్చారు కదా, కారం కానీ ఉప్పు కానీ ఇలాంటివి మసాలాలు ఏమీ తగలకుండా ఇచ్చారు. తనతో ఏమీ వేరే ఏమి కూడా టచ్ చేయనివ్వకుండా అలా పక్కన కూర్చోబెట్టారు కదా. ఇంకా ఈ ఆరు రోజుల కార్యక్రమం అంతా అయిపోయింది. తనకి చక్కగా స్నానం చేయించేసి వీటన్నిటిలో తను ఇంకా వీటన్నిటిని టచ్ చేస్తే ఇంకా నార్మల్గా ఇంట్లో మూవ్ అయిపోవచ్చు, నార్మల్ ఫుడ్ అందరిలాగానే మామూలు ఫుడ్ తినొచ్చు ఇవన్నిటికీ అని అని దాని అర్థం అనమాట. అందుకే kundallo kalapatam అని అంటారు. అంతకుముందు వరకు పక్కన కూర్చోబెడతారు కదా. ఇంకా ఆ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత ఆ ముత్తైదువులందరికీ వడ్డించిన sweets అన్నీ అన్నీ ఇప్పుడున్న కాలంలో ఎవరు తింటారండి, ఒక్కటి తినేసరికి ఇంకా అయిపోతుంది అనమాట. అందుకే ఏం చేశారంటే మా వాళ్ళు ఫుడ్ వడ్డించడానికి ముందే ఈ పాప వడ్డించిన ఐటమ్స్ అన్నిటి కోసం చక్కగా అదిగో పక్కన కనిపిస్తున్నాయి చూడండి ప్లేట్స్, ఆ ప్లేట్స్ని ఒక్కొక్క ముత్తైదువుకి ఇచ్చారనమాట. ఇలా వడ్డించిన ఆ sweets అన్నిటినీ కూడా అందరూ ఆ ప్లేట్స్లో పెట్టేసుకుని తర్వాత వేరే కవర్స్ ఇచ్చారు, ఆ కవర్స్లో పెట్టుకుని తీసుకెళ్ళిపోయాము. ఎందుకంటే భోజనం చేయాలంటే ఇన్ని ఐటమ్స్ ఎవరు తినలేరు కదండి. అదిగో వాళ్ళు ఇచ్చిన ఆ ప్లేట్స్లో అవన్నీ పెట్టి తర్వాత చక్కగా వడ్డన చేసింది ఆ పాప. తనకి ఇది మంచి ఎక్సర్సైజ్ లాగా అనిపించింది అనమాట. తర్వాత తన తను కూడా వడ్డిచ్చేసిన తర్వాత అందరం కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటా మంచిగా భోజనం చేసామండి. నాకు నిజంగా ట్రెడిషనల్ ఫంక్షన్స్ అంటే భలే ఇష్టంగా అనిపిస్తుందండి. అయితే ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది, అంటే భోజనాలంతా అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత ఈ ముత్తైదువులుగా ఉంచిన తొమ్మిది మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ చక్కగా పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ ఇచ్చి సత్కరిస్తున్నారనమాట. ఎప్పుడూ కూడా ఏ అకేషన్ జరిగినా ఆడవాళ్ళని ముత్తైదువుల్ని పెట్టి చేసేది ఎందుకంటే వాళ్ళల్లో అమ్మవారిని చూసుకుని ఆ అమ్మవారి దీవెనలు ఈ పాపకి ఉండాలి అనే ఉద్దేశంతో ఇంతమంది ముత్తైదువులను పెట్టారనమాట. ఆ ముత్తైదువులందరినీ కూడా చక్కగా పసుపు, కుంకుమ, jaakettu mukka, pandootamboolam వీటితో చక్కగా సత్కరిస్తున్నారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఏ ఫంక్షన్ చేసినా ఏ చిన్న అకేషన్ అయినా కూడా మనము నలుగురిని పిలిచి వాళ్ళకి సంతృప్తిగా భోజనం పెట్టి వాళ్ళకి pandootamboolam ఇచ్చి వాళ్ళతో ఆ పిల్లల్ని కానీ వా ఆ ఫంక్షన్కి సంబంధించిన వ్యక్తుల్ని ఈ వేళతో ఆశీర్వదిస్తే ఏంటంటే, ఈ ఆశీర్వదించే వాళ్ళల్లో ఏ ఒక్కరైనా సరే మంచి చల్లని చెయ్యి ఉంటుందని చల్లని మనసుతో దీవిస్తారు వీళ్ళందరూ. ఆ దీవెనలు ఫలిస్తాయి అనేదే మన పెద్దాళ్ళు పెట్టిన విధానం అండి. మీరు ఎప్పుడైనా సరే గ్రహించండి, మనం ఏదైనా మన గురించి ఒక కోరిక భగవంతుడిని కోరుకోవడం కన్నా మన గురించి పది మంది కోరుకుని ఆశీస్సులు ఇస్తే ఆ ఆశీస్సులు చక్కగా ఫలిస్తాయండి. అందుకే మన తెలుగునాట ఏ చిన్న అకేషన్ జరిగినా ఉన్నంతలో నలుగురిని పిలుచుకుని నలుగురికి చక్కగా భోజనాలు పెట్టుకుని వాళ్ళతో వాళ్ళని ఆశీర్వదింపజేస్తారనమాట. దీనిలో ఈ విషయంలో మాత్రం మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పుకోవాలండి. వాళ్ళు ఎప్పుడైనా కూడా ఏ చిన్న ఫంక్షన్ చేసినా కూడా ముఖ్యమైన బంధువుల్ని ఎవరిని కూడా వదలకుండా చక్కగా పిలిచి చక్కగా నిండుగా చేసుకుంటారండి. ఇంకా పాపని చక్కగా కుర్చీలో పెట్టి బంతి జరుపుతున్నారనమాట. ఈ బంతి కూడా పదిహేనో రోజు అలా చేస్తారు, కానీ ఇప్పుడు మా వాళ్ళు కుండల్లో కలిపేసి ఇప్పుడే చేసేస్తున్నారు. పాపతో పాటు కంపల్సరిగా పక్కన మేనత్తని కూర్చోబెడతారండి. మేనత్త అంటే సగం అత్త అంటారు కదా. పైగా నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇప్పుడు మెచ్యూర్ అయిన పాప ఒంటరిగా ఉండకూడదు అని పక్కన బొమ్మను ఎలా పెడతారో ఇలా ఈ బంతి కార్యక్రమం జరిపేటప్పుడు కూడా అలా మేనత్తని పక్కన కూర్చోబెట్టి ఆవిడని కూడా చక్కగా బొట్టు కాటుక అన్నీ ఇచ్చి pandootamboolam చీర సారే పెట్టి చక్కగా సత్కరిస్తారనమాట. ఇక్కడ మా వాళ్ళ ఆ పాప మేనత్తని ఇంకా మేనమామ భార్యని, పెద్ద మేనమామ భార్యని కూడా, ఆవిడ కూడా అత్త వరసే అవుతుంది కానీ ఆ పాపను కూడా కూర్చోబెట్టి చక్కగా సత్కరించారు. తర్వాత మేనమామ తెచ్చిన బట్టలు ఆ పాపకి పెట్టి ఆ పాపను చక్కగా ఆశీర్వదించాడు. ఇంకా ఫంక్షన్కి వచ్చిన మేనత్త వరుస అయ్యేవాళ్ళు, అమ్మమ్మలు, నాయనమ్మలు, ముఖ్యమైన బంధువులందరూ కూడా ఆ పాపకి ఏమేమి ఇవ్వాలో అంటే కొంతమంది బట్టలు, కొంతమంది విలువైన కానుకలు, ఇలా వాళ్ళ ఆశీస్సుల రూపంలో చక్కగా అందజేశారండి. ఇదంతా కూడా నేను ఎప్పుడు అనుకునేది ఏంటంటే చక్కటి ముచ్చట్లండి. మనము ఎంత డబ్బులు పెట్టినా కూడా కొనలేని ముచ్చట్లు అనమాట. వీటిని పాతకాలం అయిపోయినాయిలే అబ్బా, ఇది వరకు చేసేవాళ్ళు ఇలాంటివన్నీ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇలా ట్రాష్ అని చెప్పేసి కొట్టిపారేయకుండా మనకున్నంతలోనే చక్కగా నిండుగా ఆడపిల్లకి చేసుకుంటే మనకు ఎంతో మనసు తృప్తిగా ఉంటుందండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇది నా మనసుకు అనిపిస్తుందండి, అవునా కదా? మన ఇంట్లో కనుక ఆడపిల్ల ఉంటే ఆ పిల్లకి జరిగే ప్రతి ముచ్చట కూడా ఒక పండగేనండి, అవునా కదా? నిజంగా దీనికి డబ్బున్నాళ్ళు లేనాళ్ళు అనే భేదమే లేదండి. మనకు ఆ ముచ్చట చక్కగా చేసుకోవాలి అనిపిస్తే చాలు, చక్కగా ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ అన్నీ కూడా. నేను ఫస్ట్ చెప్పానే, పాప పుట్టిన దగ్గర నుంచి పెళ్ళయ్యి తనకు డెలివరీ అయ్యి పిల్లలు పుట్టే వరకు ప్రతి అకేషను కూడా పండగలాగా జరుపుకోవచ్చండి ఆడపిల్ల ఉన్నవాళ్ళు. ఇది నిజంగా.
ఓకే, ఇది అండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో కూడా మీ అందరూ చక్కగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంతకు ముందు ఫస్ట్ చేసిన వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఐ కార్డ్స్లో ఇస్తాను, నేను ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను ఆ వీడియో లింక్, తప్పకుండా చూడండి. part one టూ లాగా చూస్తే మీకు వీడియో అంతా అర్థమవుతుందన్నమాట. ఇదే అండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.